Subscribe to our channel and press the bell icon for the latest updates.
వరల్డ్‌కప్‌కు కౌంట్‌డౌన్ మొదలైంది. ఇప్పటికే చాలా మంది ఈ మెగా టోర్నీలో ఎవరు ఫేవరెట్స్ అనేదానిపై తమ అభిప్రాయాలు వ్యక్తం చేశారు. తాజాగా టీమిండియా కెప్టెన్ Virat Kohli కూడా వరల్డ్‌కప్ ఫేవరెట్స్పై స్పందించాడు. అందరూ ఈ టోర్నీలో టీమిండియానే ఫేవరెట్ అని అంటున్నారు. కోహ్లి మాత్రం దానిని అంగీకరించడం లేదు. ఈ మెగా టోర్నీకి ముందు ఆడిన చివరి వన్డే సిరీస్లో టీమిండియాకు ఓటమి తప్పని విషయం తెలిసిందే. ఆస్ట్రేలియా చేతిలో కోహ్లి సేన 2-3 తేడాతో ఓడిపోయింది. ఈ సిరీస్ ఓటమి తర్వాత కోహ్లి మీడియాతో మాట్లాడుతూ వరల్డ్కప్పై స్పందించాడు. అసలు వరల్డ్కప్లో ఫేవరెట్స్ అంటూ ఎవరూ లేరని కోహ్లి స్పష్టం చేశారు. వరల్డ్కప్లో ప్రతి టీం ఒక ముప్పే. ఓ టీం వరల్డ్కప్లో బాగా ఆడటం మొదలుపెట్టింది అంటే వాళ్ళను ఆపడం చాలా చాలా కష్టమని కోహ్లి అన్నారు. ఇక అలాంటి టీం కూడా సెమీస్లో ఇంటిదారి పట్టే అవకాశం ఉంది. ఆ రోజు ఆ టీం కంటే బాగా ఆడే టీం తగిలితే ఓటమి తప్పదు. అందువల్ల వరల్డ్కప్ను ఫేవరెట్స్గా ఏ టీం కూడా మొదలుపెట్టదు. ఏ టీం అయినా ప్రమాదకరమే. వెస్టిండీస్ టీం ఎలా మారిందో మనం చూశాం. ఆ టీం కూడా వరల్డ్కప్లో ప్రమాదకరమే. ఇంగ్లాండ్ కూడా చాలా బలమైన జట్టే. ఆస్ట్రేలియా ఇప్పుడు చాలా సమతుల్యంతో కనిపిస్తున్నది. మాది కూడా బలమైన జట్టే. న్యూజిలాండ్ టీం బాగుంది. ఒక పాకిస్తాన్ అయితే తమదైన రోజున ఏ టీంనైనా ఓడించగలదు అని కోహ్లి అన్నారు. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.